ఎస్, ఈరోజు నేనైతే తేజని prank చేయబోతున్నాను. అండ్ దాంతో పాటు కొంచెం షాపింగ్ కూడా, అండ్ ఇప్పుడు అనుకోకుండా కొంచెం బయటికి కూడా వెళ్తున్నాము కాబట్టి సో అలా చేద్దామనేసి నేనైతే అనుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మలు హైదరాబాద్ వచ్చారు ఫ్రెండ్స్. సరదాగా లంచ్కి శోభాని ఇన్వైట్ చేశాను ఫ్రెండ్స్. శోభా కోసం తొంగం కోసం ఆలూ ఫ్రై.
నాకు ఆలు అంటే తినేదాన్ని. బిగ్ బాస్ లో వీడు విరక్తి పుట్టించాడు, ప్రతిరోజు ఆలు. Hi everyone, welcome back to my YouTube channel Shobha Shetty. I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. And thank you so much because నా ప్రీవియస్ వీడియోకి చాలా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, అందరూ చూసారు. Thank you so much for that. So ఈ రోజు ఈ వీడియోలో ఏంటి అనేది మీరు ఆల్రెడీ చూసేసారు కదా. ఎస్, ఈరోజు నేనైతే తేజని prank చేయబోతున్నాను. అండ్ దాంతో పాటు కొంచెం షాపింగ్ కూడా వెళ్ళాల్సి ఉండే. సో షాపింగ్ అయితే వెళ్తున్నాను. అండ్ షాపింగ్ వెళ్ళినప్పుడు అఫ్కోర్స్ ఏదైనా ఒక prank అయితే చేయాలని అనుకున్నాను. Because నేను మొన్న యాక్చువల్లీ ఒక ఇన్సిడెంట్ జరిగింది, నేను వీడియో అయితే చేయలేదు because వాడు అన్ఎక్స్పెక్టెడ్గా కొంచెం prank చేయడం జరిగింది కాబట్టి నేనైతే అది రివెంజ్ prank అయితే చేయాలని అనుకున్నాను. అండ్ మీరు కూడా ప్రతిసారి నాకు అక్క prank చేయండి, అమర్ని prank చేయండి, ప్రియాంకని prank చేయండి అని అంటూనే ఉంటారు. కానీ నాకైతే నిజంగానే ఈ prank లాంటి వీడియో చేస్తే ఎవరికి తెలియకుండా prank it's prank is అలాగే చేయాలన్నమాట. అలా చేయాలంటే కొంచెం కెమెరా అది ఇది అంత వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రాపర్గా సెట్ చేసి పెట్టి చేయాలంటే అదంతా కుదరదు కాబట్టి సో చేయలేకపోతున్నాను. అండ్ ఇప్పుడు అనుకోకుండా కొంచెం బయటికి కూడా వెళ్తున్నాము కాబట్టి సో అలా చేద్దామనేసి నేనైతే అనుకున్నాను. సో డెఫినెట్లీ మీకైతే చాలా బాగా నచ్చింది. కానీ నేనైతే చాలా చాలా అనుకున్నాను అలా చేయాలి ఇలా చేయాలి అనేసి, కానీ అది ఎలా అవ్వబోతుందో అనేసి మీరైతే మిస్ చేయకుండా వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. సో ఎలా చేయబోతున్నాను అండ్ ఎక్కడికి వెళ్తున్నాను, ఏ షాపింగ్ ఏం చేస్తున్నాను, సో అన్ని కంప్లీట్గా అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తా. హలో అన్యోన్ దదుల్ జల్జులే, నేనేంటి ఏం మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? ఎస్, ఇది కొరియన్లో ఏంటంటే how are you all అనేసి, అంటే అందరూ ఎలా ఉన్నారు అనేసి నేను కొరియన్లో అడుగుతున్నాను అనమాట. ఏంటి నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అండ్ ఎస్పెషల్లీ కొరియాలో ఎందుకు అడుగుతున్నాను అనేసి మీరు అనుకుంటున్నారా? సో ఎందుకు అంటే ఇందాక నేను తేజకి కాల్ చేశాను అనమాట. అరే ఎక్కడున్నావురా ఏంటి వస్తున్నానని చెప్పేసి, వాడు ఇంకా బయట ఉన్నానని చెప్పే కదా, సరేలే కాసేపు ఆగి వెళ్దాం అనేసి వెయిట్ చేశాను. ఆ టైంలో ఏంటంటే ఒక మంచి ఒక అమేజింగ్ కొరియన్ సిరీస్ అయితే చూసాను అనమాట. నాకు చాలా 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 బాగా నచ్చింది ఆ సిరీస్. సో ఏంటంటే నాకు ప్రతిసారి నాకే అనిపిస్తుందా లేకపోతే మీకు కూడా అలా అనిపిస్తుందో నాకైతే తెలియదు. ఏంటంటే ఎస్పెషల్లీ నాకైతే ఈ కొరియన్ సిరీస్ చూసేటప్పుడు అబ్బా వాళ్ళ స్కిన్ చూస్తుంటే అరే ఎంత బాగుంది ఏంటి అంటే ఎలాంటి డార్క్ స్పాట్స్ లేకుండా ఏమీ లేకుండా ఎంత క్లియర్గా ఉంటుంది స్కిన్ కానీ వాళ్ళ గ్లో కానీ అబ్బా ఎంత మంచిగా మెరుస్తుంటుంది కదా. అలా చూస్తుంటే నాకు ప్రతిసారి అనిపిస్తుంది అరే మనకు కూడా కొరియన్ లాంటి స్కిన్ ఉంటే ఎంత బాగుంటుంది కదా అనేసి. సో ఏంటంటే ఇలా చూస్తూ అప్పుడప్పుడు కొంచెం ఇలా నేను కూడా రకరకాల ప్రోడక్ట్స్ అన్ని ట్రై చేస్తూనే ఉంటాను because అలాంటి స్కిన్ టోన్ నాకు కూడా కావాలి అనేసి. కానీ చాలా వరకు కొన్ని రిజల్ట్ ఉంటుంది, కొన్ని రిజల్ట్ అయితే ఉండదు. కానీ ఈ మధ్యనే అయితే నేను ఒక ప్రోడక్ట్ని యూజ్ చేయడానికి స్టార్ట్ చేశాను. నిజంగానే నాకైతే ఈ కొరియన్ లాంటి గ్లాస్ స్కిన్ వచ్చేస్తుంది అనమాట. సో మీరే చూస్తున్నారు కదా. సో నాకైతే ఆ ప్రోడక్ట్ అనేది అమేజింగ్గా నచ్చేసింది కాబట్టి మీకు కూడా ఆ కొరియన్ లాంటి స్కిన్ కోసం నేను యూస్ చేస్తున్న ప్రోడక్ట్ ఏంటో అనేది చూపిస్తాను. అదేంటంటే Pure Origin Korean vitamin C face serum made with 20x natural Korean vitamin C and yuzu lemon. With 20x Korean vitamin C serum అనేది స్కిన్లోకి డీప్గా వెళ్ళి డార్క్ స్పాట్స్ని లోపల నుంచి తగ్గిస్తుంది. అంతేకాకుండా మనకు 3 డేస్లోనే డిఫరెన్స్ అనేది కూడా తెలుస్తుంది. బ్రైట్ బూస్టింగ్ గ్లో, ఇందులో ఉన్న yuzu lemon essence and vitamin C అనేది స్కిన్లోకి డీప్గా వెళ్ళి స్కిన్ని హైడ్రేషన్ చేస్తుంది. అలాగే మనకు దివి బ్రైట్ బూస్టింగ్ గ్లోని కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఈ సిరమ్ అనేది మనకు నాన్ స్టిక్కీ ఫార్ములాలో వస్తుంది. ఫాస్ట్గా అబ్జర్వ్ అయిపోతుంది అండ్ చాలా లైట్ వెయిట్ కూడా. ఈ సిరమ్ని అప్లై చేసుకుంటే మనకు ఫేస్ మీద హెవీనెస్ అనేది అస్సలు ఉండదు. Now getting that spotless glow just one step away. So guys, మీకు కూడా కొరియా లాంటి గ్లాస్ స్కిన్ కావాలంటే తప్పకుండా ఈ ప్రోడక్ట్ని అయితే యూజ్ చేయండి. సో ప్రోడక్ట్ అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఏంటంటే మీరు గనక ఈ ప్రోడక్ట్ని అమెజాన్లో పర్చేస్ చేస్తే మీకు 15% డిస్కౌంట్ వస్తుంది. కాబట్టి మిస్ చేయకుండా ఇప్పుడే వెళ్ళండి, ట్రై చేయండి, యూజ్ చేయండి. యూజ్ చేసిన తర్వాత మీకైతే ప్రోడక్ట్ ఎలా అనిపించింది అనేసి మిస్ చేయకుండా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా లేట్ అవుతుంది కాబట్టి లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా బయటకు అయితే బయలుదేరిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మలు హైదరాబాద్ వచ్చారు ఫ్రెండ్స్. సరదాగా లంచ్కి శోభాని ఇన్వైట్ చేశాను ఫ్రెండ్స్. అబ్బా ఎంత చెట్టు, ఎండ దారుణంగా మండిపోతుంది అబ్బా హైదరాబాద్లో.
లేదు, మనకేం రావట్లేదే, నాకేమి రావట్లేదే.
మనకు కాదు, నాకేం రావట్లేదు, నాకు వస్తుంది కొంచెం హెవీ బాడీ కదా. మరి మా వాడికి రావట్లేదు ఏంటి? వాడిది అంత హెవీ ఏమి ఉండదులే. నువ్వు వస్తున్నావు అని చెప్పి ఇదేసి డెకరేట్ చేస్తాను.
ఇది కాదు మరి నేను నిన్న ఊరి నుంచి వచ్చింది.
లైట్ వేసి రారా.
అసలు ఎంత ఎత్తున ఉందో ఇల్లు, అన్నీ చేయాలంటే వీలు కుదరట్లా.
అవునా అంటే అంతే కదా.
కొన్ని కొన్ని చేస్తున్నా, అందుకని మరీ అసలు తీసి జారిద్దాం అనుకుని బాగోలేదు ఊరికి ఇక్కడ పెట్టే. నాకు ఇల్లు నీట్గా లేకపోతే బాగోదు, కొంచెం నాకు
నాకు కూడా అంతే అంటే అందుకే వాడు ఎప్పుడు రమ్మన్నా అసలు రాలేదు. మీరు వచ్చారని వచ్చింది అంతే.
సంవత్సరంన్నర అయింది. ఒకసారి ఇంటికి రమ్మంటే రాను రాను, ఏదో అమ్మ వచ్చిందని సరే వస్తారు, అది కిందకు వస్తే ఇక రా అని చెప్పి పిలిచిన పైకి.
వీళ్ళు అందరు పిల్లలు ఉంటారు అసలు కాదులే, అందరూ ఇల్లు
అయ్యా
చెప్పండి అంటే బ్యాచిలర్స్ కదా.
కదా బ్యాచిలర్స్ కానీ వీళ్ళు ఎక్కడ బట్టలు ఆడేయారు. నేను ముందు వచ్చి కొంచెం నీట్గా చేస్తే కానీ వంట చేయలేను. కొంచెం అయింది.
ఎప్పుడు వచ్చారండి? నిన్న వచ్చారా?
నేను 2 అయింది వచ్చేటప్పుడు.
ఆఫ్టర్నూన్ 2 అయింది. తిందాం, ఆకలేస్తుందా?
మరి కొంచెం ముందు చెప్పి ఇంకేదైనా కర్రీ చేసేదాన్ని.
ఏం సరదాగా ఆలు అట్లా డేపిచ్చేస్తావా?
చేస్తా, 5 మినిట్స్
ఆలు చేస్తే అయిపోద్ది.
ఏ ఎందుకు అంటే వద్దు, జస్ట్ రైస్ రసం చాలు నాకు, ఏం వద్దు.
మా 5 మినిట్స్లో చేసిద్ది మా అమ్మ నీకు.
పర్లేదు పాప, ఇబ్బంది ఎందుకు పెడుతున్నావు?
ఏ ఇబ్బంది ఏముండదు, మీరు కూర్చుంటానంటే చేస్తా.
సరే 5 మినిట్స్లో అది కొట్టి చెబుతా నీకు చేసి చూపించింది. మూడే మూడు దుంపలు చిరొక్కలకి, నీకో దుంప, నాకో దుంప, నీకో దుంప.
మీ ఇద్దరు దుంపలోనే నాకు కొంచెం దుంప. తేజ వాళ్ళ ఇంట్లో ఏసీ లేదు, ఏసీ ఉంది, ఏముంది, కూలర్ ఉంది.
తేజ అమ్మో అయ్యో మరి నీతో
సో సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఏసీ కొనురు అంటే నీకు తెలిసిన వాడు ఎవరైనా ఉంటే చెప్పమన్నాడు. నేను ఏమంటున్నానంటే అసలు ఎందుకు వాడు కొనుక్కోవడం, ఒక్క మంచి ఫ్రెండ్ కోసం మనం అప్పుడప్పుడు మంచి గిఫ్ట్ ఇస్తూ ఉండాలి కాబట్టి. వీడు ఉంటున్న ఇల్లు BBBHK. ఒక డీల్ కుదిరించే ఏంటంటే వాడు రేపే గనక, లేకపోతే not rape, ఈ సంవత్సరంలోనే వాడు పెళ్లి చేసుకుంటే 3 రూమ్కి ఒక్కొక్క ఏసీ అంటే ఈచ్ రూమ్కి ఒక్కొక్క ఏసీ అంటే 3 ఏసీలు కొనిస్తానని చెప్పా. ఇది ప్రామిస్, మీ అందరి ముందు సాక్షిగా చెప్తున్నా. ఇది తేజ పెళ్లికి నేను 3 ఏసీలు కొనిస్తున్నాను గిఫ్ట్గా. ఎప్పుడు చేసుకుంటా చెప్పు. నీ పెళ్లి నువ్వు వెడ్డింగ్ కార్డు ఇవ్వగానే వెళ్ళి మనం బుక్ చేసి వస్తాం, నేను తుంగం వెళ్ళి.
నువ్వు ఎప్పుడు
నువ్వు ఎప్పుడు ఇంటికి మీ వైఫ్ ఇది చేసి వస్తుంది కదా,
ఇది చేసి వచ్చిందంట వైపు.
అదేమంటారు అది, గుమ్మం దగ్గర ఇది చేసి వస్తుంది కదా, అలా చేసి వచ్చేలోపు మీ ఇంటికి ఏసీ డెలివరీ వచ్చేస్తుంది.
సరే కుడికాలు, కుడికాలు ముందు పెట్టి వస్తుంది. ఏసీ ఆన్ చేసి ఎప్పుడు వస్తావు మరి అలా చేసి?
ఏది
ఎప్పుడు వస్తావు అలా చేసి? శోభా కోసం, తొంగం కోసం ఆలూ ఫ్రై, స్పెషల్ ఆలూ ఫ్రై.
కానీ ఆలు మాకు ఫేవరెట్ కాదు, నీకే ఫేవరెట్.
నా కోసమే ఇలా చేయొచ్చు.
ఊరికే మా పేరు చెప్పి నువ్వు చేపించుకుంటున్నావు అంతే, మాకు తెలియదు. అయింది
ఎరా తొంగ, నువ్వు తినవా ఆలు?
తింటాను.
మరి ఇంకేమి
వాళ్ళు లిటరలీ నాకు ఆలు అంటే తినేదాన్ని. బిగ్ బాస్ లో వీడు విరక్తి పుట్టించాడు. ప్రతిరోజు ఆలు నైట్ ప్రతి లేదు అస్సలు.
ఇప్పుడు ఫేవరెట్ అయిపోయిందా?
అమ్మో అంత 3 months తిని మళ్ళీ ఫేవరెట్ అంటే
కాదమ్మా. సరే ఓకేలే. బేసిక్ మనం దుంప తప్ప ఏం తినం కదా. ఇక హౌస్లో వంటతో ఇద్దరు మనమే ఉండేవాళ్ళం. పొద్దున ఏదో ఒకటి వండుకునేవాళ్ళు, మనకు అది నచ్చేది కాదు. సాయంత్రానికి దుంప కోసేసేవాడిని, దీన్ని గుడ్లు వేసేసేవాడిని, కలిపేసేవాడిని, కొట్టేసేవాడిని. మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని రేపు పొద్దున కూడా అదే తినేవాడిని, వీళ్ళకి అదే పెట్టేసేవాడిని. రోజు దుంపలు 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 దుంపలు.
దుంపలు తెగ అలా అయిపోయింది. ఏమంటారు కదా అదేది,
నీ దుంపలు లేక
అలా చేశాడనమాట.
మొన్న మన వీడియో కూడా చాలా పోయింది కదా.
మనదే 7 లక్షలు పరిమిలో వచ్చింది వీడియో పోయింది కదా అంటున్నాము.
అందుకే అంటారు రండి ఆంటీ ఛానల్లో వీడియో పర్ఫామ్ అవ్వట్లేదు, మీరు ఇంటే చూస్తారంటే మీరు రావట్లేదు కదా ఆంటీ.
ఇప్పుడు ఒక నిమిషం ఈ వీడియో పోకపోతే మేము పోవట్లేదు, ఇంకా మీ అమ్మ దగ్గర రాను.
ఒరే నువ్వే కదా రా చెప్పావు, కొడితే సంపుతా వీడియో ఏదో ఒకటి పెట్టమంటే పెడుతున్నా.
వావ్,
వాళ్ళు కూడా కనిపించాలి.
ఎట్లుంది మేడం ఫుడ్?
స్పైసీ స్పైసీ అని అంత స్పైసీ ఉండదు. నెయ్యి వేసుకుంటే బ్రహ్మాండం. ఈరోజు ఇందాక వచ్చేసింది రోడ్డు పచ్చడి, రోడ్డు లేదు కానీ మిక్సీలో వేసింది.
నైస్, చాలా బాగుంది. కానీ అదేంటో ఆంటీ నాన్ వెజ్ తినడానికి అవ్వట్లేదు నాకు, వెజ్జే తింటున్నా. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వెజ్జే కదా.
నెక్స్ట్ సండే ఎప్పుడు ఇంకా
నువ్వు ఉండవు కదా, నీ బిర్యానీ మాకు చట్నీ ఉంది కదా, నువ్వు అవైలబుల్ లేరు సార్ మీరు.
సండే అవైలబిలిటీ చెప్పలేము, చూస్తా. ఏ నాతో అన్నావు కదే, ఎందుకు
సీరియల్ చూసి మోనిత క్యారెక్టర్ చూసి.
డాక్టర్ బాగున్నావా? అదే ఇప్పుడే చెబుతున్నా, ఇంటికి వస్తే మా నాయనమ్మతో మాట్లాడేస్తా అని చెప్పి ఫోన్ చేసా. ఇప్పుడే చేసాం.
అమ్మాయింది. మీరు తిన్నారా?
నన్నంటే బాగా చూడు అంటుంది,
చూడా.
అరవకుండా తిట్టకుండా మంచిగా చూడు నన్ను. బిగ్ బాస్లో చూస్తుంది.
హాయ్ ఆంటీ, బాగున్నారా?
మా అమ్మ వాళ్ళ అక్క.
మీ పెళ్ళికా?
నా పెళ్ళికి
వస్తాను. ఎప్పుడు పెళ్ళి?
ఎందాక చేసిద్దా, ఆమె చేసింది. సరే అమ్మ, బజ్జీలు ఇప్పుడే తిన్నాము, వచ్చింది. ఇక అందులో తులసక్కాయ అంటే రాజాల నాన్నకి ఒకసారి చూపిద్దామని అంటే ఉండి ఫోన్ చేస్తా అని చెప్పి ఫోన్ చేశా.
సో గైస్, అక్కడి నుంచి వాళ్ళ తేజ వాళ్ళ ఇంట్లో నుంచి ఫుడ్ తినేసి అక్కడి నుంచి ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో అక్కడ ఇంకా షాపింగ్కి వెళ్ళి నాకు షూట్కి కావాల్సినవన్నీ షాపింగ్ అయితే చేసేసుకున్నాను, కానీ అక్కడ షూట్ చేయలేకపోయాను. మీకు ఆల్రెడీ ఈ వీడియోలో చెప్పాను ఏంటంటే తేజను అయితే నేను prank చేయాలని అనుకున్నాను, కానీ అనుకునేది ఒకటి అయింది ఒకటి. సో మీ అందరికీ తెలుసు కదా. సో అనుకోకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం, అక్కడ ఆంటీ వాళ్ళందరినీ కలవడం, ఇంకా అక్కడే టైం అయిపోయిందనమాట. సో ఇంకా అక్కడ మాల్లో ఇంకా prank చేద్దామంటే అఫ్కోర్స్ నా దగ్గర మొబైల్ ఉంటుంది, అన్నీ ఉంది, రికార్డ్ చేస్తున్నాను అనేసి వాడికి తెలిసిపోతుంది కదా అనేసి ఇంకా చేయలేకపోయాను అనమాట. సో ఇది కానీ నేను ఏదైతే అనుకున్నానో అది చేయకుండా వేరే అంతా చేసేసాను అనమాట. I hope you like this video and definitely చాలా వరకు చాలా చాలా కొత్త కొత్త అవుట్ఫిట్ అని నేను ఆల్రెడీ తీసుకున్నాను అనమాట. అండ్ కొన్ని ట్రయల్ చేసిన దాంట్లో నచ్చిందని కూడా నేను తీసుకున్నాను. కానీ మీకు ఆల్రెడీ నేను ఏమేమైతే తీసుకున్నాను ట్రయల్ చేసిన దాంట్లో అనేసి నేను ఆల్రెడీ ఒక షార్ట్ నేను తీసి పెట్టాను అనమాట. సో ఆ షార్ట్ కనుక మీరు చూస్తే సో షాపింగ్లో నేను ఏదేదైతే షాప్ చేశాను అనేసి మీకు తెలిసిపోతుంది అనమాట. సో ఇది. అండ్ ఇంకా నెక్స్ట్ రాబోయే వీడియోస్ అయితే మీరు ఎలాంటి వీడియో చూడాలని అనుకుంటున్నారు ఏంటి అనేది ప్లీజ్ do comment. Definitely మీకు నచ్చే వీడియోస్ అయితే నేను చేయాలని అనుకుంటున్నాను కాబట్టి 100% మీకు నచ్చే వీడియోస్ అయితే నేను చేస్తూనే ఉంటాను. సో నా నెక్స్ట్ వీడియో చూడాలంటే ఏం చేయాలి మీ అందరికీ తెలుసు కదా, మిస్ చేయకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all, take care, bye.